నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వరుడు కావాలన్న విషయం గురించి మాట్లాడబోతున్నాము. వరుడు కావాలి అంటే ఇప్పుడు మా దగ్గర అమ్మాయిలకు పెళ్లి కావాలి అని చెప్పి ఆలోచనతో మీకు ఈ స్క్రీన్ మీద వరుడు కావాలి అని చెప్పి పెట్టడం జరిగింది. ఈ అమ్మాయి పేరు భారతి. రెండవ అమ్మాయి లివింగ్ రిలేషన్కు కావాలి అని చెప్పి ఆలోచనతో మాకు మ్యారేజ్ బ్యూరోకు వాళ్ళ బాబాయి, వాళ్ళ అన్నయ్య మాకు పంపించడం జరిగింది. మీరు కావాల్సిన వారు ఎవరైనా సరే, పెళ్లి కావాల్సిన వారు కానీ, లివింగ్ రిలేషన్ కావాల్సిన వారు కానీ, మరియు రెండో పెళ్లి కావాల్సిన వారు కూడా మా దగ్గర ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదిస్తే మేము ఖచ్చితంగా మీకు ఈ అమ్మాయినికి ఇచ్చి పెళ్లి చేపించటం కానీ, లివింగ్ రిలేషన్లో మీకు కావాలనుకుంటే అదే విధంగా చేయటం కానీ జరుగుతుంది. మీరు కావాలంటే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి. మీరు టైం పాస్కు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మాకు ఫోన్ చేసి డిస్టర్బెన్స్ చేయబాకండి. శుభం.